వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల నవ్వులతో ఇంద్రధనస్సు విరిసే, కలిసుంటే కలదు సుఖం కం సంసారం. ఏయ్, సౌండ్ తగ్గించు ఆకృతి. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
అక్కడ కవర్లో పెట్టి బేసిన్ మూసి పెట్టినారు బేసిన్ తినలేను.
వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పూల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే.
షేర్ చేయి బాలు. షేర్ చేసావా? ఓకే, గుడ్ గుడ్. నువ్వు ఏం తింటివినా? నేను అన్నం పితిపప్పు చారు చెప్పినావు కదా. పరిధిలోనికి షేర్ చేస్తానుండుమా. ఉన్నావా బాలు?
ఇప్పుడు నేను చెప్పిన
మే చిన్న పాప, సౌండ్ కొంచెం తగ్గించుమా. మే చిన్న పాప బాలు, ఈ చిన్న పాప బాలు అయితే బాలు. Hi, second like. Hi CM, నమస్తే నమస్తే. సరేప్పా, సెకండ్ నీది. అన్ని సెకండ్ అయినా సీఎం నువ్వు పా. బాలు, అన్నింట్లో సెకండ్ అయినా సీఎం.
సీఎం పేరన్న సెకండ్ అన్న పెట్టేస్తావా ఎట్లా? సీఎం మా గోపన్నకు షేర్ చేయి. నువ్వెవరైతే అంతే మా సెకండ్ క్లాస్. Second class. మే బుజ్జి, మా బుజ్జిని కొంచెం సౌండ్ తగ్గించుకోమని. మో నువ్వు ఇంకా సరిపోయావమ్మో, నేను ఫస్ట్ క్లాస్ పా.
సౌండ్ తగ్గిస్తారా?
ఎట్లా నేనేం సరిపోయినా సీఎం? సెకండ్ అన్నావు, నేను దాని గురించి చెప్పిన అంతే కదనా బాలు? చెప్పినా నువ్వు ఏదో ఒక క్లాస్ లేప్పా. నిజంపా నువ్వు సెకండ్. తిన్నావప్పా? Second, second CM second, CM kids second. నీకన్నా ఒక క్లాస్ ఎక్కువే అయ్యా. అబ్బా సూపర్. అయితే నీకంటే ఒక క్లాస్ ఎక్కువేనంట బాలు, సెకండ్. తిన్నా మీరు? నేను తిన్నా.
అన్నం పెట్టు.
మో నీకు పెట్టే మెసేజ్ భరత్కి పెట్టేసమ్మా. నాకు పెట్టే మెసేజ్ భరత్కి పెట్టేసావా? ఇంకా నయం. ఓకే కాదునా, నువ్వేమన్నావు? కాదు సీఎం మాయేంది మా, మాయేంది మా? నా ఇవి మా సిస్టర్ తెచ్చింది ఈ పూలు, అందుకే ముసలోడు నిన్ననేది. యో నేనయ్యో స్వామి అన్నాడు మా. యో నేను యో స్వామి అన్నాడా బాలు? మా సిస్టర్ వచ్చింది ఈరోజు, మా సిస్టర్ తెచ్చింది ఫ్లవర్స్. ఎలా ఉన్నాయి? ఎందుకంటే ఇవి మా సిస్టర్ తెచ్చిన ఫ్లవర్స్ అని పెట్టుకో ఉంటా గుర్తుగా. సూపర్ మా, పూలు కూడా సూపరేనా నీకు? అంటాడు చూడు ఇప్పుడు మా సీఎం. అని సీఎం లేదు ఉంది. మా సిస్టర్ సీఎం పేరు చెప్పొద్దు. సిస్టరా వదినమ్మా అంటే సిస్టర్, సిస్టర్ ఇన్లా రెండు.
అమ్మమ్మ.
ఏందన్నా ఈ వరుసలతో నాకు తలకాయ నొప్పి పెడుతున్నారు మీరు. ఒక సైడ్ సిస్టర్ అంటే వరుస కుదరదు, ఒక సైడ్ సిస్టర్ వదిన అంటే వరుస కుదరదు. నాకు ఏం చేసేది నేను? వదినిన్లా. Sister in law, sister sister versus sister in law. ఏం తిన్నావప్ప? ఎక్కడుంది? ఇక్కడే ఉంది కానీ చూపించడానికి పర్మిషన్ లేదు. ఆ సిస్టర్ పేరు కూడా ఇక్కడ పలకరాదు. జస్ట్ చూడండి అంతే. మా సిస్టర్కి నచ్చదు వీడియోలు లైవ్లు అంటే మా సిస్టర్కి నచ్చదు. అందుకోసం ఆమె వీడియోస్లో కనిపించదు. మా పిల్లకాయలు ఇద్దరు ఉన్నారు, వాళ్లకు నచ్చదు. మా వస్తావా బుజ్జి? వస్తావా లైవ్కు? రాదంట. మా సిస్టర్ వాళ్ళ కిడ్స్, 2 కిడ్స్. ఆ 2 కిడ్స్కి నో లైవ్ రారు. ప్లీజ్ మీరు ఇబ్బంది పెట్టకండి. కావాలంటే రేపు మార్నింగ్ వీడియో కాల్ చేయండి, పరిచయం చేస్తాను మా సిస్టర్ని. అంతే. సరే, ఇబ్బంది పెట్టాము. Okay, good. అంటే మా సిస్టర్కి ఇన్స్టా లేదు, యూట్యూబ్ లేదు, ఏమీ లేవు వాళ్ళు. Happy life. నువ్వే తిప్పు కెమెరా అక్కడ చూడు బాలు. ఈ సీఎంకి ఏమన్నా
అమ్మమ్మ.
కొంచెమన్నా తెలివి ఉందేమో. అందుకే ఫస్ట్ క్లాస్ మా నేను. మీ తమ్ముడు సెకండ్ క్లాసా? అంతేలే, అన్న ఫస్ట్ క్లాసు, తమ్ముడు సెకండ్ క్లాసు. కాదు బాలు, భారతమా రామాయణం? భారతం కాదు, భారతంలోనే కదా. అమ్మ పండు తెచ్చాను అంటే, అమ్మ పండు తెచ్చాను అంటే, అమ్మా నాయనా 5 మంది సమానంగా పంచుకొని తినండి అనిందంట. అట్లా కాకుండా అమ్మ నీ కోడల్ని తెచ్చాను అని నింటే వాళ్ళమ్మ ఆ మాట అనిండదు కదా వాళ్ళు. ఈయనకు తోలు కూడా ఇవ్వనమ్మా.
అట్లా నీ తమ్ముడు ఫస్ట్ అన్నయ్య పండు తెచ్చాను అన్నయ్య అంటాడు. ఆహా, నువ్వను తమ్ముడు పండు తెచ్చాను అను. అన్నయ్య నాకు సగం ఇవ్వు అన్నయ్య అంటాడు. అప్పుడు నువ్వను నీకు తోలు కూడా ఏమన్నప్పా అను.
సాత్విక్ చెల్లిమ్మనా?
ఏ సాత్విక్, ఇది అన్యాయం బాలు, చెప్పకుండా తినేస్తే ఎట్లా మీ తమ్ముడికి? ఆ? సాతి, ఆయనకు తోలు తీసేది కూడా రాదమ్మా, ఇంకెక్కడ తింటాడు? కకృతి పడడం అంటే అదే అమ్మా. అబ్బా, మీ అమ్మ చెప్పినట్టు ఇద్దరు పంచుకొని తినండి, పండు తెచ్చినాను అని చెప్పినారు. ఇంతకు మీ ఇద్దరిలో పండు తెచ్చినాను అనింది ఎవరు? భరత్ అన్నాడా? భరత్కే పండు తెచ్చి కరెక్టేలే, అది కూడా కరెక్టే. భరత్ పండు తెస్తాడు, నువ్వు భరత్కి తెలియకుండా తినేస్తావు. నేను తినేసమ్మా. అది నిజమే మళ్ళీ కరెక్ట్గా జరిగింది ఇట్లే. భరతే పండు తెచ్చిందేమో, నువ్వు తినేసినావు, కరెక్టే. ఏమన్యాయం బాలు పాపం. తర్వాత పండేది స్వామి అంటాడా? ఇంకాడింది నేను తినేసిన అంటావా? అదేలే. అప్పుడు సీఎం అంటాడు, యో ఏం కక్కుర్తియా నీకు?
బాధ ఇక్కడ చూడు, కామెంట్ చూడు. నేను ఎంగిల్ చేసినా లే. భలే వాడయ్యో నువ్వు అంటాడమ్మా. ఆడు చూడు, భలే వాడు కాదు, ఎంగిల్ చేసేసినాడు అంటే చూడు. ఎంత మాట, ఎంత మాట బాలు.
ఇటురా. చెప్తాను. ఇట్లా మాకు రగ్గురా.
నాకు ఊరికే.
నువ్వే పక్కకు రా. మాకు రగ్గులు కిందకి రా, తల కిందకి కప్పుకొని రాద్దా?
ఎంగిల్ చేసింది తిన్నాడు ఆయన అని ఒకరు, తోలు తీయకపోతే పండారు తింటాడమ్మా అని ఒకరు. పైన ఎంగిల్ చేసినా లేపు.
రగ్గెత్తున్నా.
అమ్మా.
రగ్గులేస్తారమ్మా కిందకు వద్దా, తల కిందకా? రగ్గు ఉందా చూడ.
కూడా అంత చిన్నగా.
తీసుకో. ఈ రగ్గు తీసుకోవాలా నేను కప్పుకునేదానికి? అంత ఎత్తు కాదండి, నన్ను నచ్చింది.
అంత బాధ లేకుండా మీరిద్దరు పంచుకొని తినొచ్చు కదా, ఎందుకు అట్లా గొడవ పడుతున్నారు? ఇద్దరు అన్నదమ్ములు. నేను ఇవ్వనమ్మా. నువ్వు ఇచ్చాక ఆ పండు నీది కాదు, సీఎం తెచ్చిండే పండు అది. ఆ పండు పైన సర్వ హక్కులు సీఎంకే ఉండాల కదా సీఎం? అంతా నాకే కావాలి పండు. నువ్వు పండు తేలే, తెచ్చిండోడు సీఎం.
నిద్రపోయినప్పుడు తినేస్తావా? ఫస్ట్ సీఎందేలే తప్పు. ఆ పండు తెచ్చినోడు నువ్వు తినాల కానీ మీ అన్నకి ఎత్తకపోయి అన్నా పండు తెచ్చినాను అన్నావు సీఎం, అది నీ తప్పే కదా. అనకుండా సైలెంట్గా నువ్వు తినాల. ఎట్లా మీ అన్నకు చూపించినావు, ఇంక మీ అన్న తినేసినాడు పో. పండు ఎక్కడయ్యా స్వామి అంటాడు. తప్పు సీఎందేలే బాలు, నీదేం తప్పు లేదాడ.
అందులో చిన్నడా.
పనుకునేసినామా ఆకృతి సార్ చిన్న బుజ్జి? తెలివితేటలు ఉండాలమ్మా. అవును, అంటే ఇప్పుడు చేతికి 2 వేళ్ళు ఉంటాయి బాలు, 5 వేళ్ళు ఉన్నాయి బాలు. 5 వేళ్ళు సమానంగా ఉంటాయా? లేవు. అట్లా మీ ఇద్దరు అన్నదమ్ములే అయినా కానీ మీ ఇద్దరు తెలివితేటలు వేరు వేరుగా ఉంటాయి. ఏం చేద్దాం? కక్కుర్తి పడి తినేసాడు, ఆకలి ఎక్కువయ్యి. ఆకలి ఎక్కువయ్యి. వారానికి ఒకసారి పళ్ళు తోముతాడా? అవునా సీఎం? మీ అన్న చెప్పింది నిజమేనా? ఉన్నాడా లేదా ఈ సీఎం? పారిపోయినాడా? అలాంటి దాంట్లో కక్కిర్తుండాలప్పా. ఏంపా ఆ పండు ఎప్పుడు దొరకదేం మళ్ళా? ఏమన్నా మ్యాంగోనా? అది నువ్వయ్యా, నేను కాదు. డైలీ తోముతా, డైలీ స్నానం కూడా అప్పా.
ఏం లాభం అన్నీ చేసిప్ప. పండు నేను తినేసిన అంటావా? పండు నాదే పాప. భలే కరెక్ట్గా చెప్పినా కదా భలే నేను. అదే అనిపించే నాకు. ఏం లాభం అంటే ఇంకా అదే డైలాగ్ కొడతావు అనుకుంటే. సీఎం తలకాయ కొట్టుకుంటున్నాడు. ఎందుకు సీఎం తలకాయ నొస్తుంది? గమ్మునండు. సూపర్ అమ్మా నువ్వు. అన్ని డబ్బులు మీనింగ్ మాటలు పోయా స్వామి. నాతో పెట్టుకోక. నువ్వు సరైన అన్నావు కాదు బలు పాపం సీఎంకు కదా సీఎం. వెన్నుపోటు దారుడమ్మా. నీతో కుక్కలు కూడా పెట్టుకోవు, ఇంకా మనుషులు కూడా పెట్టుకుంటారేమి నీతో? ఇప్పుడు నెక్స్ట్ డైలాగ్కి సీఎం సిద్ధంగా ఉండు సీఎం. పవర్ఫుల్ డైలాగ్ కొట్టినావు, ఇంకా పవర్ఫుల్ డైలాగ్ విను మరి. చూడండి, ఈ లైవ్ చేస్తే మీరిద్దరు తప్ప మూడో మనిషి కనపడ్డా నా లైవ్లో. ఉంటే సీఎం గోపి అన్న, లేకంటే ఇప్పుడు మీరున్నారు. నేను అంత దగ్గరలో నింటే నడుచుకుని వచ్చేసానమ్మా. ఇప్పుడు వచ్చేయి నడుచుకొని. ఒక ఫ్లైట్ బుక్ చేయి. ఉత్త మాటలమ్మా అంతే.
ఎన్టీఆర్‌కి వెన్నుపోటు పొడిచినట్టు సిబిఎన్ అలా అమ్మో ఈయన. వాళ్ళంటే మామ అల్లుళ్ళు, మీరు అన్నదమ్ములు కదా. వస్తాను ఉండు కాసేపు. ఓకే. మా అక్క పిలుస్తుంది కాసేపు. నేను ఇంకా జస్ట్ 5 మినిట్స్ అంతే. తర్వాత మేము మాట్లాడుకోవాలా. మళ్ళీ మా అక్క రేపు ఊరికి వెళ్ళిపోతుంది, అందుకోసం. ఇలాంటి విషయాల్లో వెన్నుపోటే కరెక్ట్ మా. వరసలు వేరే అంతే మో, మిగతా అంతా సేమ్ మా. పోస్ట్ గర్లా కాదు, మా ఇంటికి వచ్చింది కదా మా సిస్టర్, తను అన్నమాట. తన పేరు నువ్వు తెలిసినా చెప్పొద్దు, సరేనా? సరేమా, ఛార్జింగ్ లేదు. నీకా అంటే? Morning, morning. సరే బాయ్ మా, మాట్లాడుకోండి కాసేపు మా, మళ్ళీ ఎప్పుడో. అవునవును, అందుకే మాట్లాడుకుందామని. అవునవును, మాట్లాడుకోండి. బాయ్ పా. Bye CM, bye Balu. నేను ఈ లైవ్ పెట్టేసి మా పనుకుండేస్తే నా లైవ్ నా దానంతకది సాగుతూ ఉంటుంది. మేము ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇద్దరు కలిసి నిద్రపోండి అమ్మా.
సరేప్ప, bye bye, see you, tata. Just ఇలా మీతో మాట్లాడదామని ఈ లైవ్ అంతే. బాయ్ సీఎం, బాయ్ బాలు. ఉండవా లేదా వెళ్ళిపోయినావా? చాలేమ్మో, ఫేస్ లైవ్ పెట్టావు, సంతోషం. సంతోషం సగం బలం, హాయిగా నవ్వు సీఎం. ఇంకే సరే సీఎం, రేపు షాప్లో పెడతాను ఒకసారి. రోజుకు ఒక్క లైవ్ పెడతాను ఇంక నుంచి. రోజుకి వన్ లైవ్ ఫేస్ లైవ్, మిగతా అంతా ఫోటో లైవ్. సరే బాయ్. చెప్పుకుంటూ ఉంటే పని మాట్లాడుతూనే ఉంటాం కానీ.
ఏ పక్క? ప్రభాక మమ్మీ.
ఉండు సీఎం, 30 నిమిషాలకు 3 సెకండ్లు ఉంటే వెయిటింగ్. ఇంకెళ్తున్నా, bye bye, see you, tata.